Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం నగరంలో చోటు చేసుకున్న స్కూల్ బస్ ప్రమాదం తల్లిదండ్రుల గుండెల్లో దడ పుట్టించింది. ప్రైవేట్ స్కూల్కు చెందిన బస్సు ముందుగా వెళ్తున్న కంటైనర్ లారీని ఢీకొనడంతో చిన్నపిల్లలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇద్దరు విద్యార్థులు స్వల్ప గాయాలతో బయటపడడంతో పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పింది. సంఘటన ఎలా జరిగింది? తప్పిదం ఎక్కడ జరిగింది? డ్రైవర్ల అజాగ్రత్త ఎందుకు పెరుగుతోంది? మరి ఇప్పుడు ఘటన పూర్తి వివరాల్లోకి వెళ్దాం. ఖమ్మం నగరంలోని శ్రీశ్రీ హోటల్ సమీపం. ఇక్కడే ఈ ఉదయం స్కూల్ బస్సు లారీని ఢీకొన్న సంఘటన జరిగింది. ఈ రోడ్డు సాధారణంగా భారీ వాహనాలతో రద్దీగా ఉంటుంది. ఇక్కడే చిన్నారులు క్షణాల్లో ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. ఉదయం పాఠశాల సమయం, రోడ్డుపై రద్దీ ఎక్కువగా ఉన్నవేళ ఒక ఆటో ముందుగా పరిగెత్తి రావడంతో కంటైనర్ లారీ డ్రైవర్ సడన్గా బ్రేక్ వేయాల్సి వచ్చింది. అదే సమయంలో వెనుక నుండి వస్తున్న స్కూల్ బస్సు డ్రైవర్ జాగ్రత్త తీసుకోకపోవడంతో, కనీస భద్రతా దూరం పాటించకపోవడంతో బస్సు నేరుగా లారీని ఢీకొట్టింది. ఘర్షణ శబ్దంతో చుట్టుపక్కల ఉన్నవారు ఒక్కసారిగా ఆగిపోయారు. బస్సులోని చిన్నారులు అరుస్తూ భయపడిపోయారు. బస్సులో ఉన్న చిన్నారులకు ఒక్కసారిగా ఏం జరిగిందో తెలియక భయాందోళన ఏర్పడింది. ఢీకొట్టే వేళ బస్సు లోపలి సీట్లు, హ్యాండిల్ బార్లకు పిల్లలు తగలడంతో ఇద్దరు విద్యార్థులు స్వల్ప గాయాలు అయ్యాయి. అదృష్టవశాత్తు ఎవరికీ పెద్ద ప్రమాదం జరగలేదు. కాని చిన్నపిల్లల్లో ఆ భయం ఆ క్షణం ఇంకా చెదరలేదు. సమాచారమందుకున్న స్కూల్ యాజమాన్యం వెంటనే మరో బస్సును పంపింది. చిన్నారులందరినీ సురక్షితంగా ఆ బస్సులోకి మార్చి తరలించారు. గాయపడిన ఇద్దరు విద్యార్థులకు వెంటనే ప్రాథమిక చికిత్స అందించారు. తల్లిదండ్రులు కూడా ఘటనాస్థలికి చేరుకుని పిల్లలను చూసి కొంత ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు అక్కడికి చేరుకుని వాహనాలను పక్కకు తరలించారు. ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా చర్యలు తీసుకున్నారు. ప్రాథమిక విచారణలో లారీ ముందుగా అకస్మాత్తుగా ఆగడం, స్కూల్ బస్సు అధిక వేగం, భద్రతా దూరం పాటించకపోవడం ఈ ప్రమాదానికి కారణాలని పోలీసులు భావిస్తున్నారు. ఇటువంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. స్కూల్ బస్సులు చిన్నారులను తీసుకెళ్తున్నందువల్ల డ్రైవర్లు మరింతగా జాగ్రత్తలు తీసుకోవాలి. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే ఒక చిన్న తప్పిదం కూడా పెద్ద ప్రమాదానికి దారితీస్తుంది. కుటుంబాల జీవితం మారిపోవడానికి కేవలం కొన్ని సెకండ్లే చాలు. స్కూల్ యాజమాన్యాలు, డ్రైవర్ల నియామకం, డ్రైవింగ్ ప్రవర్తనపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన సమయం వచ్చింది. ఖమ్మంలో త్రుటిలో తప్పిన స్కూల్ బస్సు విషాదం మరొకసారి ట్రాఫిక్ భద్రతపై ఆలోచింపజేస్తోంది. Bureau report, Spoorthi India News, Khammam. Stay tuned Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
సారు రామన్నారు. అరే ఇక్కడనే.